మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికుల జీతాలు పెంచాలని, ప్రభుత్వం ఇచ్చిన హామీలకు జీవోలు విడుదల చేయాలని తదితర డిమాండ్ల సాధనకై సమ్మె చేస్తున్న కార్మికులు tenali పురపాలక సంఘ కార్యాలయం వద్ద శుక్రవారం ప్రదర్శన నిర్వహించారు. ప్రభుత్వం తక్షణమే స్పందించాలని వారు డిమాండ్ చేశారు. సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్న సమ్మెలో భాగంగా శుక్రవారం మున్సిపల్ కార్యాలయం వద్ద తమ నిరసన తెలిపారు. సంవత్సర కాలంగా ప్రభుత్వానికి ఎన్నో విజ్ఞప్తులు చేశామని, అయినప్పటికీ ప్రభుత్వం మీనమేషాలు లెక్కవేస్తుందని సిఐటి నాయకులు అన్నారు. జీతాలు పెంచమని సమ్మె చేస్తున్నా ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదని నాయకులు ఆరోపించారు. సత్వరమే నాయకులను పిలిచి ప్రభుత్వము చర్చలు జరపాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొల్లిపర బాబు ప్రసాద్, హుస్సేన్ వలీ, ఎన్ సురేష్ బాబు, ఇంజనీరింగ్ పట్టణ కమిటీ కార్యదర్శి సిహెచ్ దిలీప్ కుమార్, ఉపాధ్యక్షులు M Pradeep Kumar, P Chakri, Sheikh Ghouse, CH Gopikrishna, M Satish, D Sridhar, M Krishna, Sheikh Basha, N Gopichand, M Sunil, Sheikh Karim, G Gopinath, M Rajesh, V Upendra తదితర నాయకులున్నారు.
బాధ్యత గల ప్రభుత్వాలు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ సమ్మె చేయనీయకుండానే చర్చలు జరిపి ఒక రకమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు. మీరు సమ్మెలకు వెళ్ళాల్సిన ప్రభుత్వం అవసరం లేదు, ఈ ప్రభుత్వం మీ పట్ల సానుకూలమైన దృక్పథంతో ఉంది. ఒక రకంగా చెప్పాలంటే మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి చెప్పాల్సింది పోయి కనీసం మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అనేటువంటి ధోరణితో ప్రభుత్వం ఉంటా ఉంది. దీనివల్ల మేమే కాకుండా, సమ్మె చేస్తున్న కార్మికులు మేమే కాకుండా ఈ స్థానిక సంస్థల ద్వారా ప్రజలకు ఇచ్చేటువంటి ఎసెన్షియల్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ సర్వీసెస్ అన్నీ కూడా ఆగిపోయినాయి. అందువల్ల ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే నాయకుల్ని పిలవండి, చర్చలు జరపండి, వాళ్ళ న్యాయమైన కోరికలను పరిష్కారం చేయండి, సమ్మెకి ఫుల్ స్టాప్ పెట్టండి, సమ్మె వలన ప్రజలు ఇబ్బందులు పడకుండా చూడండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ ప్రభుత్వం యొక్క ధోరణి ఎలా ఉందంటే ప్రజలను పూర్తి ఇబ్బందులు పాలు చేసిన దాకా ఈ ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెట్టేట్టుగా ఉంది. ఎందుకంటే గత మున్సిపల్ కార్మికుల సమ్మె ఎప్పుడు చూసాం, అంగన్వాడీ సమ్మె ఎప్పుడు చూసాం. కానీ మున్సిపల్ కార్మికుల సమ్మె కానీ ఇంజనీరింగ్ విభాగంలో కానీ ఈ విభాగాల్లో పనిచేసే వాళ్ళు మొత్తం పూర్తిగా సమ్మెలో ఉంటే ఎక్కడెక్కడ మొత్తం స్తంభించిపోతుంది. ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్లు మొత్తం బయటకు వస్తే ఆఫీస్ పని ఆగిపోతుంది. అలాగే వాటర్ కృషిలో పని ఆగిపోతే పట్టణ ప్రజలకు నీళ్ళు అందించే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. ఇలాంటి పరిస్థితి కల్పించడానికే ప్రభుత్వం సంకల్పించినట్టు కనిపిస్తుంది. కనుక ప్రభుత్వం తన విధానాలు విడనాడి వెంటనే నాయకులు పిలిచి సమస్య పరిష్కారం చేయాలని కోరుతున్నాం.